అందులో పోయిన వారం మనం ఒక ప్రార్థన అంశాన్ని ధ్యానం చేసాం. అదేంటంటే స్వేచ్ఛ ప్రార్థన విధానం. ఈ ప్రార్థనలో ఒక స్వేచ్ఛగా మనం ప్రార్థన చేయొచ్చు. ఒక అంశం కానీ, ఒక నియమం కానీ, ఒక గురి కానీ లేకుండా మనకు నడిపింపు వచ్చిన దాని ప్రకారంగా స్వేచ్ఛగా ఒక వ్యక్తి ఒక సెంటర్కు లేదంటే ఒక ప్రాంతానికి, ఒక మార్కెట్కి వెళ్ళి అనేక వస్తువులు, అనేకమైన తినుబండారాలు, పండ్లు సమస్తం అక్కడ ఉన్నప్పుడు వాటన్నిటినీ ఏ విధంగా తనకిష్టం వచ్చింది కొనుక్కొని ఇష్టం వచ్చినంతసేపు ఉండి ఆ షాపుకి ఆ షాపుకి ఆ షాపుకి తిరిగి తనకిష్టం వచ్చింది కొనుక్కొని సమయాన్ని ఎక్కువ వెచ్చించి ఎంత గడుపుతారో, అదేవిధంగా ఈ స్వేచ్ఛ ప్రార్థన విధానంలో కూడా మనం ప్రార్థనలో కూర్చొని మన హృదయాన్ని సరిచేసుకొని దేవుని స్తుతిస్తూ మనం దేవుని ఎదుట మన హృదయాన్ని సరిచేసుకొని ఆ స్వేచ్ఛ ప్రార్థన విధానాన్ని ప్రారంభిస్తే అనేక విషయాల కొరకు మనం ఎక్కువ సమయం ప్రార్థించవచ్చు అనే విషయాన్ని మనం పోయిన వారం నేర్చుకున్నాం. ఈరోజు అలాగనే దేవునితో గడపడానికి, దేవుని సన్నిధిలో ఎక్కువ సమయం ఉండడానికి, దేవుణ్ణి దగ్గర ఎక్కువ గడపడానికి, మనం ఆశించిన రీతిగా ప్రార్థించడానికి, ఆ ప్రార్థనకు జవాబు పొందుకోవడానికి, గంటలు గంటలు ఒక దేవుని యొక్క సన్నిధిలో గడపడానికి ఉపయోగపడే ఒక ప్రార్థన అంశాలలో, అనేక ప్రార్థనా అంశాల్లో paul yaangi cho గారు చెప్పినటువంటి మరొక ప్రార్థన అంశం ఏంటంటే అంశ ప్రార్థన. ఈ అంశ ప్రార్థన విధానానికి వచ్చేసరికి ప్రార్థించడానికి ఒక ప్రత్యేకమైన అంశం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును. చాలామంది ఎలా ప్రార్థన చేయాలి, ఎక్కువసేపు ఎలా ప్రార్థన చేయాలి, ఎక్కువసేపు దేవునితో ఎలా గడపాలి, ఎక్కువసేపు ఎలా మాట్లాడాలి, ఎక్కువసేపు పదం వెంబట పదం, మాట వెంబట మాటం, వాక్యం వెంబట వాక్యం, ఏ విధంగా దేవుని దగ్గర ప్రార్థించాలి అనే విషయాలు చాలామంది అడుగుతూ ఉంటారు. అంతసేపు ఎలా ప్రార్థన చేసావు, రెండు గంటలు మూడు గంటలు, అంతసేపు ఏమని ప్రార్థన చేసావు, అసలు మాటలు ఏమొచ్చినాయి, ఏముంటుంది అంతసేపు ప్రార్థన చేయడానికి అంటూ ఉంటారు. కానీ అలా ప్రార్థన చేయడానికి కొన్ని నియమాలు చాలా ఉన్నాయి. అయితే అందులో స్వేచ్ఛ ప్రార్థనా విధానం ఒకటి, రెండవది అంశ ప్రార్థన. ఏం ప్రార్థన? అంశ ప్రార్థన అంటే ఏంటంటే మనం ప్రార్థించడానికి దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు, మనం ప్రార్థించడానికి ఆశ కలిగి దేవుని యొద్దకు, మందిరానికి, ఇంటిలోని గదిలోని మనం కూర్చున్నప్పుడు మనం ప్రార్థించడానికి ఒక అంశాన్ని పెట్టుకోవాలి. ఇంకో మాటలో చెప్పాలంటే ఒక గురి పెట్టుకోవాలి ప్రార్థనలో.
ఇదిగో నేను దీని కొరకు ప్రార్థన చేస్తాను, ఈ వ్యక్తి కొరకు ప్రార్థన చేస్తాను, ఈ ప్రాంతం కొరకు ప్రార్థన చేస్తాను, ఈ పని కొరకు నేను ప్రార్థన చేస్తాను, ఈ అవసరత కొరకు నేను ప్రార్థన చేస్తాను, ఇదిగో ఈ కుటుంబం కొరకు నేను ప్రార్థన చేస్తాను, ఈ సేవకుని కొరకు నేను ప్రార్థన చేస్తాను, ఇదిగో నాకు కావలసినవి ఎన్నో ఉన్నాయి, ఇదిగో ముఖ్యంగా ఇది నాకు కావాలి, నా భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, ఏదైనా వస్తువు కావచ్చు, ఇల్లు కావచ్చు, మనకు కావలసిన నిత్యావసరాలు కావచ్చు, ఆత్మ సంబంధమైనవి కావచ్చు, ఏవైనా అడగడానికి ఒక గురి కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. ఒక గురి కలిగి దానినే దేవుడిచ్చేంత వరకు, దేవుడు జవాబిచ్చేంత వరకు, దేవుడు దాని విషయంలో స్పందించే వరకు, అది నో అని కానీ ఎస్ అని కానీ దేవుడు చెప్పేంత వరకు ప్రార్థన చేస్తూ ఉండటమే అంశ ప్రార్థన. హల్లెలూయా. ఈ అంశ ప్రార్థనలో ఒక అంశం ఉంటుంది, ఈ అంశ ప్రార్థనలో ఒక గురి ఉంటుంది, ఈ అంశ ప్రార్థనలో ఒక ప్రత్యేకమైనటువంటి కాన్సెప్ట్ ఉంటుంది, ఒక విషయం ఉంటుంది. అదే స్వేచ్ఛ ప్రార్థనలో అదేమి ఉండదు, మన ఇష్టం వచ్చిన దాని కొరకు ప్రార్థన చేస్తాం. కానీ ఈ అంశ ప్రార్థన అనే దాన్ని మనం ఉపయోగించేటప్పుడు ఖచ్చితంగా ఒక విషయాన్ని మనం ముందు పెట్టుకోవాలి, లేదా కొన్ని విషయాలు ముందు పెట్టుకోవాలి, కొన్ని అంశాలు ముందు పెట్టుకోవాలి. అవసరమైతే రాసుకోగలిగిన వాళ్ళైతే రాసుకొని ముందు పెట్టుకొని ఒక్కొక్క దాని కొరకు ఒక్కొక్క దాని కొరకు ఒక్కొక్క దాని కొరకు కొన్ని నిమిషాలు ప్రార్థన చేస్తూ ముందుకు వెళ్ళాలి. ఒక్కొక్క అంశం కొరకు ఒక్కొక్క కొన్ని నిమిషాలు అలా ప్రార్థన చేస్తూ ఒకదాని వెంట ఒకటి అంశాల వారీగా ప్రార్థన చేస్తూ ఉంటే ఇది అంశ ప్రార్థన. ఈ అంశ ప్రార్థనలో ఒక అంశం ఉంటుంది, ప్రార్థన చేయడానికి ఒక కాన్సెప్ట్, ఒక విషయం ఉంటుంది. తర్వాత ఈ అంశ ప్రార్థనలో ప్రార్థించడానికి ఒక గురి ఉంటుంది. ఏముంటుంది అంటే గురి పెట్టుకొని ప్రార్థించటమే అంశ ప్రార్థన. హల్లెలూయా. ఈ అంశ ప్రార్థన చేసే ముందు మనం కొన్ని నియమాలు పాటించాలి. ఈ స్వేచ్ఛ ప్రార్థనా విధానంలో కొన్ని నియమాలు పాటించి ఏంటి, ముందు ఏం చేయాలి? పాపాలు ఒప్పుకోవాలి, పాపాల విషయమై పశ్చాత్తాపడాలి, మన హృదయాన్ని సరి చేసుకోవాలి. తర్వాత దేవుడు మన జీవితంలో చేసిన కార్యాలు అన్నిటిని బట్టి ఆయనను స్తుతించాలి, మన హృదయాన్ని సిద్ధపరచుకోవాలి దేవుని సన్నిధిలో. అప్పుడు ఇక స్వేచ్ఛా ప్రార్థనలోకి వెళ్ళిపోవాలి. ఈ అంశ ప్రార్థనలో కూడా ఒక అంశం కొరకు ఒక గురి పెట్టుకొని మనం ప్రార్థన చేసేటప్పుడు కూడా ఇదిగో ఈ నియమాలే పాటించాలి. ఏంటో తెలుసా? మన హృదయాన్ని దేవుని ఎదుట సరిచేసుకోవాలి, మన పాపాల విషయమై ఆయన ఎదుట పశ్చాత్తాపడాలి, తర్వాత స్తుతించాలి. ఆయన మన జీవితంలో చేసిన కార్యాలను బట్టి ఆయనను స్తుతించాలి. ఎందుకు స్తుతించాలంటే ఎక్కడ స్తుతి ఉంటుందో అక్కడ ఆయన సింహాసనం ఉంటుంది. హల్లెలూయా. ఎందుకంటే ఆయన స్తుతుల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నవాడు. ఆయన మన దగ్గర ఆసీనుడు అవ్వాలంటే, ఆయన మనకు సమీపంగా ఉండాలంటే, దేవుడు మన దగ్గర నుంచి కదలకుండా, సింహాసనం అంటే ఏంటి? ఆసీనుడు అవటం అంటే ఏంటి? కూర్చొని అక్కడే ఉంటాం. దేవుణ్ణి మన ఎదుట నిలపాలి అంటే, కూర్చోబెట్టాలంటే ఒకటే ఒక మార్గం, స్తుతించడం.
స్తుతించడం అంటే ఏంటి? దేవుడు మన జీవితంలో, మన కుటుంబంలో, మన సంఘములో, మన వ్యక్తిగత జీవితంలో చేసిన కార్యాలన్నిటిని బట్టి ఆయనను నిత్యము స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండటమే స్తుతి అర్పణ, కృతజ్ఞత, స్తుతి, ఆరాధన. ఇది ఎప్పుడైతే ప్రార్థనలో మనం ముందుగా చేస్తామో అప్పుడు దేవుడు తన దూతగణముతో ఆ స్తుతుల మీద ఆసీనుడిగా అక్కడ ఉంటాడు. అప్పుడు మనం తర్వాత చేసే మనమంతా వింటాడు, దానికి జవాబునిస్తాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి అంశ ప్రార్థనలో పాటించాల్సిన నియమాలు ఏంటంటే, మొట్టమొదటిది మన పాపాల విషయమై పశ్చాత్తాపడి దేవునికి మనకు అడ్డుగా ఉన్న ప్రతి పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. రెండోది, మన హృదయాన్ని ఆయన సన్నిధిలో సిద్ధం చేసుకొని హృదయము ఎటు సంచరించకుండా ఆయన దగ్గర నిలిపి ఉంచుకోవాలి. మూడోది, కృతజ్ఞతాస్తుతులు ఆయనకు అర్పించాలి. అప్పుడు ఆయన మన సమీపంగా ఉంటాడు. అప్పుడు మనం చేయాల్సిన అంశము, చేయాల్సిన గురి ఏదైతే ప్రార్థన ఉందో దానిని మనం విజ్ఞాపన చేసినప్పుడు, ఆ అంశం వారీగా మనం ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనకు తగిన సమయంలో దేవుడు జవాబు ఖచ్చితంగా ఇస్తాడు. అయితే మనం ప్రార్థన చేసేటప్పుడు చేయాల్సిన మరొక జాగ్రత్త ఏంటో తెలుసా? మనం ప్రార్థిస్తున్న అంశాలు అవి దేవునికి అనుకూలంగా ఉన్నవా, దేవుని చిత్తానికి అనుకూలంగా ఉన్నాయా లేవా అనేది కూడా చూసుకోవాలి. కొంతమంది ప్రార్థన చేస్తారు, ఎవరైనా మనకి శత్రువు ఉన్నారనుకోండి, మనకి మన మీద ఎవరన్నా ద్వేషించారనుకోండి, మనల్ని ఎవరన్నా పడనీయట్లేదు అనుకోండి, వాళ్ళ విషయంలో మనం ఏం ప్రార్థన చేస్తామంటే, ఇదిగో అతను నన్ను ద్వేషిస్తున్నాడు, నాకు హాని చేశాడు, ఇదిగో అతను భూమి మీద ఉండకూడదు, తీసేయి అని ప్రార్థన చేస్తారు కొంతమంది. ఈ ప్రార్థన దేవుడు వినడు. అందుకే మనం మన అంశ ప్రార్థన చేసేటప్పుడు, ఒక అంశాన్ని మనం ఎంచుకునేటప్పుడు, ఒక గురిని మనం పెట్టుకునేటప్పుడు చేయాల్సిన పని ఏంటంటే అది దేవుని చిత్తానుసారంగా ఉన్నదా లేదా అనేది చూసుకోవాలి. అంటే మన ప్రార్థనా అంశాలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు, ఇదిగో ఈ అంశం నేను అడుగుతున్న ఈ మనవి దేవునికి ఇష్టకరమైందేనా, ఇది దేవుడు చేయగలిగిందేనా, దేవుడికి అసహ్యమైందా, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉందా, వాక్యానికి వ్యతిరేకంగా ఉందా, ఇదేమన్నా నా స్వార్థానికి నేను అడుగుతున్నానా, ఇదేమన్నా నా గొప్ప కోసం నేను అడుగుతున్నానా అనే అంశాలు మనం సపరేట్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక గురి కలిగి ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు. కొన్ని జవాబు ఇవ్వలేని మనం పెట్టుకొని ప్రార్థన చేసి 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 వాటికి జవాబు రాకపోతే దేవుడు నాకు జవాబు ఇవ్వలేదని మళ్ళీ దేవుడి మీద నిందేయకూడదు. ఎందుకు ఆయన ఇవ్వట్లేదంటే బహుశా దానివల్ల నీకేదో నష్టం కావచ్చు, నీ సంఘానికి నష్టం కావచ్చు, దాని ద్వారా నీకు గర్వం రావచ్చు, నువ్వు అతిశయం రావచ్చు, నువ్వు హెచ్చించబడవచ్చు, నువ్వు దాని ద్వారా దేవునికి దూరం కావచ్చు. అలాంటివి ఏమన్నా ఉంటే వాటిని పక్కన పెట్టాలి. ఎందుకంటే వాటికి దేవుడు జవాబును ఇవ్వడు.
అందుకని అంశ ప్రార్థన చేసేటప్పుడు మనం ఎంచుకునే అంశాలు, మనం అడిగే అంశాలు అవి దేవుని చిత్తానికి అనుకూలంగా ఉన్నాయా, దేవునికి ఇష్టకరంగా ఉన్నాయా, లేదా మన స్వార్థపూరితంగా ఏమన్నా ఉన్నాయా అనేవి చూసుకొని వాటిని సపరేట్ చేసి దేవునికి ఇష్టమైనది అడగాలి. హల్లెలూయా. అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు కాబట్టి అడగటం మన బాధ్యత, ఇవ్వటం దేవుని బాధ్యత. హల్లెలూయా. ఇవ్వటం దేవుని యొక్క బాధ్యత, మనం అడగాలి. అయితే అడిగే విధానంలో ముందుగా పాపాలు ఒప్పుకోవాలి, హృదయాన్ని స్థిరపరచుకోవాలి, కృతజ్ఞతాస్తుతులు అర్పించాలి, దేవుని చిత్తములో ఉన్న అంశాలను మనం ఎంచుకోవాలి. హల్లెలూయా. అలా ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక గురి కలిగి ఒక అంశం పెట్టుకొని పదే పదే దేవుణ్ణి అడిగితే దేవుడు ఖచ్చితంగా జవాబునిస్తాడు. హల్లెలూయా. ఇంకోటి ఏంటంటే ఈ అంశ ప్రార్థనలో మరొక జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే మనం అడిగేది, మనం ఎంచుకున్న అంశము చాలా స్పష్టముగా దేవుణ్ణి అడగాలి. హల్లెలూయా. దేని కొరకైనా ప్రార్థన చేసినప్పుడు అందులో స్పష్టత ఉండాలి. ఖచ్చితంగా ఇదిగో ఈ రూపము ఇలాంటిది, ఇలాంటి స్థాయి, ఇలాంటి కొలతలు, నువ్వేమడిగినా సరే అది ఖచ్చితమైనటువంటి గురి ఉండాలి, దానికి ఖచ్చితమైనటువంటి పోలిక ఉండాలి, ఖచ్చితమైనటువంటి గుర్తు ఉండాలి. ఓకేనా? ఎట్ట పడితే అట్ట అది ఇస్తే ఈ లేకపోతే లేదు అట్ట కాదు. ఖచ్చితంగా ఇదిగో ఇది కావాలి, ఇది ఒక ఎంపిక కూడా ఉండాలి ప్రార్థన. ఒకసారి paul yaangi cho అనే దైవజనుని దగ్గరికి ఒక కుటుంబం వచ్చింది. కుటుంబం వచ్చి ఒక ఆమె తన తల్లి బిడ్డను తీసుకొని వచ్చింది. యవనస్తురాలు. ఆ యవనస్తురాలు వివాహం కొరకు అనేక సంవత్సరాలుగా వాళ్ళు ప్రార్థన చేస్తున్నారంట. ఒక పక్క వయసు అయిపోతుంది, కానీ ప్రార్థన మాత్రం చేస్తున్నారు వివాహం కొరకు. ప్రార్థన చేస్తుంటే ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా నా కూతురు వివాహం కొరకు మేము గత కొన్ని సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నాం, కానీ ఏ ఏ విధమైనటువంటి జవాబు కానీ దానికి సంబంధించినటువంటి ఒక ఒక గుర్తు కానీ మాకేమీ కనపడట్లేదు అంటే ఆయన గారు పిలిచారు. ఆయన గారు పిలిచి కూర్చోబెట్టుకుని, అమ్మా ప్రార్థన చేస్తున్నా అంటున్నారు కదా, ఏ విధంగా ప్రార్థన చేస్తున్నారు అంటే, ఆ వందే ఎలాంటి వ్యక్తి కావాలని ప్రార్థన చేస్తున్నారు అని ఆయన అడిగితే వాళ్ళు అంటున్నారు, అయ్యా ఎలాంటి వ్యక్తి కావాలో, నాకు ఎవరు సరిపోతారో, నాకు ఎవరు సూట్ అవుతారో అన్నీ ఆ దేవునికి తెలుసుగాయా, అందుకే నీ ఇష్ట ప్రకారం ఈ ప్రభు అని ప్రార్థన చేస్తానంటే అప్పుడు దైవజనుడు అంటాడమ్మా అలా కాదు, దేవుని చిత్తం ఆయన ఇష్టం ఓకే బాగానే ఉంది, కానీ అడుగుతున్న నీకు కూడా ఒక స్పష్టత ఉండాలి, నీవు ప్రార్థించుతున్న దానిలో ఒక క్లారిటీ ఉండాలి, నీవు ఒక గురి కలిగి నీవు ఒక గుర్తు కలిగి అడగాలి, అప్పుడు అది మీకు అనుగ్రహించబడుతుంది అని చెప్పినప్పుడు ఆయన కొన్ని ప్రశ్నలు వేశారు. ఇదిగో నీకు కాబోయే వ్యక్తి ఎలా ఉండాలి అంటే, అయ్యా కొంచెం బక్కగాను కొద్దిగా హైట్ ఉండాలి.
ఓకే, ఇంకా అయ్యా తల్లిదండ్రులు వీలైతే బతికుండాలి, అంటే తల్లిదండ్రులు కలిగిన వాడై ఉండాలి. తర్వాత బాగా పాడగలిగిన వాడై ఉండాలి, స్వరం మంచిగా పాడగలిగిన వాడై ఉండాలి. తర్వాత ఒక ఉపాధ్యాయుడు అంటే టీచర్ ఉద్యోగం చేసేవాడైతే ఇంకా నాకు బాగుంటుంది అని ఇలా అన్నప్పుడు ఓకే, సన్నగా హైట్ ఉండాలి, బాగా పాడేవాడై ఉండాలి, తల్లిదండ్రులు జీవించి ఉండాలి, తర్వాత ఒక టీచర్ ఉపాధ్యాయుని ఉద్యోగం చేసేవాడై ఉండాలి అని అడిగావు కదా. వీటిని గుర్తుపెట్టుకొని దేవుని ఎదుట గురి కలిగి వాటి కొరకు నువ్వు ప్రార్థన చెయ్యి అన్నప్పుడు ఆమె వెళ్ళి, ఇదిగో నా కాబోయే భర్త ఫలానా హైట్ ఉండాలి, సన్న బక్కగా ఉండాలి, టీచర్ అయి ఉండాలి, బాగా పాడగలిగిన వాడై ఉండాలి, తల్లిదండ్రులు జీవించి ఉండాలి, ఇదిగో ఇలాంటి భర్తను నాకు అనుగ్రహించు ప్రభా అని స్పష్టంగా దేవుని సన్నిధిలో అడిగినప్పుడు సంవత్సరం తిరగబోయేసరికి ఆమె ఏమైతే కోరుకుందో అలాంటి క్వాలిటీలు ఉన్న భర్తను ఆమె పొందుకుంది. దేవునికి స్తోత్రం. ఇది స్పష్టమైన ప్రార్థన, ఇది గురి కలిగిన ప్రార్థన, ఇది అంశ ప్రార్థన. దేవుడు ఇచ్చేంత వరకు ఒక గురి పెట్టుకొని దాని కొరకు పదే పదే ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా దానికి జవాబు ఇస్తాడు. ఇదే paul yaangi cho గారు ఒక పత్రిక కొరకు, అంటే వాళ్ళ సంఘం తరపున ఒక నెలవారీ వారానికి వారానికి ఒక పత్రిక రిలీజ్ చేస్తారు, పుస్తకాన్ని. ఆ వార్తా పత్రిక కొరకు ఒక బిల్డింగ్ను వాళ్ళు కొన్నారు. కొంటే అది కొన్ని గొడవల వల్ల, కొంత వ్యతిరేకత వల్ల ఆ స్థలం పోయే పరిస్థితి వచ్చింది. పోయే పరిస్థితి వచ్చినప్పుడు ఇక చేతులు వదిలేసే పరిస్థితి దైవజనుడికి వచ్చినప్పుడు, ఇదిగో ఆ అంశం విషయమై, ఆ స్థలం విషయమై ప్రత్యేకంగా గురి పెట్టుకొని ప్రార్థన చేసినప్పుడు కొద్ది రోజులకి ఆ వివాదాలన్నీ పోయి వాళ్ళ స్థలం వాళ్ళకు వచ్చేటట్లుగా దేవుడు చేశాడు. అంటే ఒక విషయం కొరకు మనం పదే పదే అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు అనుగ్రహిస్తాడు. దాని విషయంలో యేసు ప్రభు వారు ఒక ఉపమానం చెప్తారు. లూకా సువార్త పదకొండో అధ్యాయంలో ఒక ఉపమానాన్ని చెప్తూ ఐదో వచనం నుంచి పన్నెండో వచనం వరకు మనం చూస్తే అక్కడ ఏమైందంటే, చదువుదు. ఆయన వారు తిట్లను, మీలో ఎవరికైనా ఒక స్నేహితుడు ఉండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని వద్దకు వెళ్ళి, స్నేహితుడా నాకు మూడు రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణం చేయుచు మార్గంలో నా యొద్దకు వచ్చాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన యెడల అతడు లోపలనే ఉండి, నన్ను తొందర పెట్టొద్దు, తలుపేస్తుంది, నా చిన్నపిల్లలు నాతో పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పనా? అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గువాలి మాటి మాటికి అడుగుతు అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను.
ఒక స్నేహితుడు ఉన్నాడంట. అతనింటికి కొంతమంది అర్ధరాత్రి వేళ బంధువులు వచ్చారంట, వాళ్ళ స్నేహితులు వచ్చారంట. పెట్టడానికి తినటానికి ఏమీ లేకపోతే తన వేరొక స్నేహితులు ఇంటికి వెళ్ళి తలుపు కొట్టి, స్నేహితుడా నాకు ఒక మూడు రొట్టెలు కావాలి, నా ఇంటికి వేరే స్నేహితులు వచ్చారు, వాళ్ళకి పెట్టడానికి లేవు అంటే, లోపల ఉన్న వ్యక్తి, అరే నేను పడుకున్నాను, నా పిల్లలు పడుకున్నారు, తలుపేస్తుంది, నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని అంటాడా? ఒకవేళ అలా విసుగుదలను బట్టి అన్నా ఆ వ్యక్తి లోపలుండి పదే పదే తలుపు కొడుతూ, స్నేహితుడా నాకు రొట్టెలు కావాలి, స్నేహితుడా నాకు రొట్టెలు కావాలి, నాకు స్నేహితులు వచ్చి ఉన్నారు, దయచేసి నీ దగ్గర ఉన్న రొట్టెలు ఇవ్వు ఇవ్వు అని పదే పదే మాటి మాటికి సిగ్గుమాలి అంటే సిగ్గు సిగ్గును వదిలేసి పదే పదే ఎలాగైనా వాటిని ఇవ్వాలి, నా స్నేహితులకు పెట్టాలి, నువ్వు ఎలాగైనా నాకు ఇవ్వాల్సిందే అని పదే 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 అడిగితే, తను పదే పదే అడిగిన దాన్ని బట్టి, మాటి మాటికి సిగ్గుమాలి అడిగిన దాన్ని బట్టి అతడు లేచి వచ్చి తనకు రొట్టెలు ఇస్తాడు అంటాడు. హల్లెలూయా. అంటే దేవుని విషయంలో, మన ప్రతి అవసరము విషయంలో దేవునిని పదే పదే అడుగుతూ అడుగుతూ ఒక గురి కలిగి దేవుని ఎదుట మనం మొరపెడుతున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకిస్తాడు. అది ఏదైనా కావచ్చు, అది వ్యక్తిగతమైన అవసరాలు కావచ్చు, కుటుంబ అవసరాలు కావచ్చు, సంఘ అవసరాలు కావచ్చు, సమాజం కావచ్చు, ఇతరుల కొరకు ప్రార్థించేది కావచ్చు, మనకు ఎవరైనా ఒక ప్రార్థన అంశాన్ని చెప్తే దాని కొరకు ప్రార్థించడం కావచ్చు, మందిర వస్తువులు కావచ్చు, ఇంటి వస్తువులు కావచ్చు, నీకు కావలసిన ప్రతి దాని విషయంలో, బిడ్డల విషయంలో, గర్భఫలం విషయంలో నీవు దేనిని అడిగినా సరే అది ఒక గురి పెట్టుకొని నువ్వు అడగగలిగితే, పదే పదే దేవుని నువ్వు అడిగితే ఖచ్చితంగా నా దేవుడు జవాబిస్తాడు. ఎందుకంటే ఇక్కడ అడగబడిన మంచి స్నేహితుడు కంటే కూడా మనం ఆరాధించే దేవుడు మరీ ఎక్కువ గొప్ప స్నేహితుడు. హల్లెలూయా. ఒక సాధారణమైన మనిషే పదే పదే ఇచ్చినప్పుడు మరి మనం ఆరాధించే సజీవుడైన దేవుడు మరీ ఎక్కువగా మనకు స్పష్టంగా అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందుకే అంటాడు, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును. అందుకే అంటాడు, ఒక మనుషుడు చూడండి చూడండి ఒక మనుషుడు రొట్టెని అడిగితే రాతినిస్తాడా ఒక యజమానుడు? ఒక కొడుకు ఒక తండ్రిని రొట్టెని అడిగితే రాయినిస్తాడా? ఎవడు? చేపను అడిగితే పామునిస్తాడా? ఎవడు? గుడ్డుని అడిగితే తేలిస్తాడా? ఎవడు? ఒక తండ్రిగా ఏది అడిగితే అది ఇస్తాడు. నాన్న నాకు చేప కావాలంటే చేప ఇస్తాడు, గుడ్డు కావాలంటే గుడ్డే ఇస్తాడు, రొట్టె కావాలంటే రొట్టె ఇస్తాడు. ఎందుకో తెలుసా? తన కొడుకు కాబట్టి, తను పదే పదే అడుగుతున్నాడు కాబట్టి అడిగినది ఇస్తాడు. అడిగింది కాకుండా ఒరే ఈడు రొట్టె అడిగిండు, ఇదిగో రాయి సేమ్ రొట్టెలాగే ఉంది, ఈ రొట్టె ఇద్దాం, ఈ రాయి ఇద్దాం, వాడే రొట్టె అనుకుంటాడులే అనుకోని ఇస్తాడా?
లేదంటే కొన్ని చేపలు పాములాగే ఉంటాయి. ఆడి చేప అడిగింది కాబట్టి ఆ పాముని తెచ్చి ఇదిగో ఇదే చేప తినంటాడా? అనడు. కొన్ని ప్రాంతాల్లో, సముద్ర ప్రాంతాల్లో, కొన్ని కొన్ని దేశాల్లో కొన్ని తేళ్ళు అచ్చం గుడ్డులాగా గుండ్రంగా ఉంటాయి. వాడు గుడ్డు అడిగితే ఇదిగో తేలు తీసుకొచ్చి ఇదే గుడ్డు తినంటాడా? అనడు. ఒక తండ్రి, చెడ్డవాడైన తండ్రి తన కొడుకు ఏది అడిగితే అది అది ఇస్తున్నాడు కదా. మరి మంచివాడైన మన దేవుడు మనకి ఏది అడిగితే అది స్పష్టంగా ఇవ్వగలడు, ఇస్తాడు. హల్లెలూయా. అందుకే ఆయన అంటాడు, ఇదిగో మీరు అడిగితే పరిశుద్ధాత్మని ఎంతో నిశ్చయంగా మీకు ఇస్తాడు. పరిశుద్ధాత్మనిస్తాడు, అవసరాలు ఇస్తాడు, మనకు కావలసిన వస్తువులు ఇస్తాడు, వాహనాలు ఇస్తాడు, బంగారం, వెండి, డబ్బు, నీ ఏది అడిగినా సరే, గర్భఫలం, పిల్లలు, నీకు ఏది కావాలన్నా సరే ఆయన ఇవ్వటానికి సమర్థుడు. అయితే మనం ఒక అంశం పెట్టుకొని ఒక గురి కలిగి ప్రార్థన చేయాలి. హల్లెలూయా. మరొక ఉపమానాన్ని అదే లూకా సువార్తలో పద్దెనిమిదో అధ్యాయంలో మరొక ఉపమానాన్ని ఆయన విసుక్కుండా ప్రార్థన చేయాలనే విషయం మీద ఒక ఉపమానం చెప్తాడు. ఏంటంటే అది చదువుదాం. లూకా సువార్త పద్దెనిమిది ఒకటి, వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలననుటకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. దేవునికి భయపడక మనుషులను లక్ష్య పెట్టక ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉన్నాడు. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికి నాకు న్యాయము తీర్చమని అడుగుచూ వచ్చెను. కానీ అతడు కొంతకాలం ఒప్పకపోయెను. తర్వాత అతడు, నేను దేవునికి భయపడక మనుషులను లక్ష్య పెట్టక ఉండిన ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుకున్నట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. మరియు ప్రభు ఇట్లనెను, అన్యాయస్తుడైన న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్ర పెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. ఆయనను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? ఇక్కడ అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఉండంట. ఇతను న్యాయం తీర్చేవాడే కానీ అన్యాయస్తుడు అంటాడు, ఎవరికి న్యాయం చేసేవాడు కాదు. తర్వాత దేవుడికి కూడా భయపడ్డంట. దేవుడికి భయపడ్డు, న్యాయం చేయడు, కానీ న్యాయాధిపతి. ఇప్పుడు కూడా అంతే. మనకు వచ్చే రాజకీయ నాయకులు కావచ్చు, మనకు మన మీద ఉండే అధికారులు కావచ్చు, వాళ్ళు ఎవడూ న్యాయం చేసేవాడు కాదు. ఓట్లప్పుడు వచ్చి నాలుగు మాటలు చెప్తారు. ఓట్లు అయిపోయాక వాడి ఇంటికాడ ఏసీలో కూర్చుంటాడు, కారుల్లో తిరుగుతాడు, మనల్ని ఏమాత్రం పట్టించుకోరు. ఏదో న్యాయం చేద్దామని హామీలు ఇచ్చి వస్తారు, మొత్తం అన్యాయం చేస్తారు. ఎవడన్నా నేరస్తుని పట్టుకుంటే పోలీస్ స్టేషన్లో పెడితే ఆడు మావాడే వదిలిపెట్టి అంటాడు. ఈడెవడేకా న్యాయం చేస్తుండా అన్యాయం చేస్తుండా? మన నాయకులు అట్టే ఉన్నాయి. అలాంటి వాడే ఎక్కడ కూడా ఉండొకడు. అన్యాయస్తుడంట, అసలు న్యాయం చేయడంట, దేవుడికి కూడా భయపడాడంట. అలాంటి వ్యక్తి దగ్గరికి అదే ఊరిలో ఉన్న ఒక విధవరాలు వచ్చి, అయ్యా మా ఇద్దరు వ్యక్తుల మధ్యలో మాకు కొంత గొడవ జరిగింది, మా ఇద్దరికి నువ్వే న్యాయం చేయాలి, నా తప్పు అయితే ఏమి లేదు, ఆ అన్యాయంగా నాకు తీర్పు తీరుస్తున్నారు, నువ్వు న్యాయం చేయాలని అడుగుతుంటే అసలు ఇటు దేవుడికి భయపడ్డు, ఎవడికి న్యాయం చేయడు. అలాంటి వాడి దగ్గరకు వచ్చి బతిమలాడుతుంది. మరలా మాటి మాటికి వస్తుంది, అయ్యా నాకు న్యాయం చేయి, అయ్యా నాకు న్యాయం చేయని పదే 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 విసుకెత్తుంటే ఈయనకు ఒక ఆలోచన వచ్చింది. అరే అసలు నేను ఏమీ న్యాయం చేయను, నేను దేవుడికి భయపడను, ఎవడికి అసలు ఈ ఊరిలో నేను న్యాయం చేయలేదు, అలాంటిది అన్యాయస్తుడైనా న్యాయ న్యాయం చేయని నా దగ్గరకు వచ్చి పదే పదే అడుగుతుంది, ఇంత తెలిసినా వచ్చి పదే పదే అడుగుతుందంటే ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి అనుకొని వాడు అన్యాయస్తుడైనప్పటికీ ఆమె విషయంలో న్యాయం తీరుస్తాడంట.
హల్లెలూయా.
హల్లెలూయా. అప్పుడు ఈయన ఒక మాట అంటాడు ఏంటంటే, దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వాడికి న్యాయము తీర్చడా? అన్యాయస్తుడైన వ్యక్తే పొద్దాకల మాటి మాటికి అడిగితే న్యాయం తీరిస్తే, మరి దేవుడు అంట తాను ఏర్పరచుకున్న వారు అంటే ఎవరు? మనమే. మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని దేవుని మందిరాన్ని నడిపిస్తున్న ప్రతి ఒక్కరూ ఆయన ఏర్పరచుకున్న వాళ్ళే. ఆయన ఏర్పరచుకున్న మనమంట దివారాత్రులు పగలు రాత్రి ఆయనకు మొరపెట్టుకుంటే ఆయన ఖచ్చితంగా న్యాయము తీరుస్తాడు. ఈ విధవరాలు అన్యాయస్తుడైన న్యాయాధిపతి వద్దకు వచ్చి పదే పదే అడగటం వల్ల ఏ విధంగా న్యాయం తీర్చాడో, అన్యాయస్తుడే న్యాయం తీరిస్తే మన దేవుడు న్యాయవంతుడు, మన దేవుడు పరిశుద్ధుడు, మన దేవుడు నీతిమంతుడు. కాబట్టి మరి ఆయనను ఏర్పరచుకున్న బిడ్డలమైన మనం దివారాత్రులు మొరపెడితే ఖచ్చితంగా ఆయన మన మనవిని ఆలకిస్తాడు, మనకు న్యాయము తీరుస్తాడు. ఇదిగో ఈ అంశ ప్రార్థన చేసే విధానం ఇదేంటంటే మాటి మాటికి ఒక విషయంలో దేవునిని అడగటం. paul yaangi cho గారు ఒక బిల్డింగ్ విషయంలో ఆయన ప్రార్థనా కూటం జరపటానికి ఒక బిల్డింగ్ కొరకు ప్రార్థన చేస్తుంటే ఎక్కడికి వెళ్ళి అడిగినా కూడా వారంట బిల్డింగ్ అయితే ఉంది కానీ ప్రార్థనకి ఈయన అంటున్నారంట. వాళ్ళ దేశంలో ప్రార్థన అంటే మొదట్లో ఒప్పుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు ఆ దేశం దేశం మొత్తం దేవుని వైపు తిరిగింది. కానీ ఆయన కొత్తగా సేవ ప్రారంభించేటప్పుడు కొంతమంది మురికివాడలో సేవ ప్రారంభించాడు, సేవ పెరుగుతుంది, ఇంకా పెద్ద హాలు కావాలని ప్రార్థన చేస్తూ తిరుగుతూ అడుగుతూ ఉంటే ఎవరో కూడా అసలు ఏమాత్రం ఇవ్వట్లేదంట, ప్రార్థన కంటే అసలే ఇవ్వట్లేదంట. అలాంటి సమయంలో ఇక ఒక పట్టుబట్టి నువ్వు నాకు ఏం చేస్తావో తెలియదు కానీ ఇదిగో ఇన్ని అడుగులు ఎంత ఉండాలి, నాకు ఒక మంచి హాలు కావాలి, ప్రార్థన జరుపుకోవాలి, నిన్ను ఆరాధించడానికి నాకు ఒక హాలు కావాలని పట్టుబెట్టి దేవుని దగ్గర కొంతకాలం ప్రార్థన చేస్తానంట.
ఒక హాలు దేవుడు ఆయనకి ఇచ్చాడంట. ఇంతకుముందు అడిగిన హాలులు, ఇంతకుముందు అడిగిన బిల్డింగ్స్ అన్నిటికంటే ఇది విశాలంగా ఉందంట. కారు పార్కింగ్కి, కింద తిరగటానికి, బండులు పార్క్ చేసుకోవడానికి, లోపల స్వేచ్ఛగా ఆరాధించుకోవడానికి ఒక పెద్ద హాలు, కింద కారులు పెట్టుకునే మంచి పార్కింగ్ ఉన్న పెద్ద బిల్డింగ్ దొరికిందంట.
హల్లెలూయా.
అంటే పదే పదే ఒక విషయం కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా దాన్ని మనకు ఇస్తాడు. అది దేవుని చిత్తములో దేవునికి న్యాయకరంగా ఉన్నట్లయితే దాన్ని ఖచ్చితంగా జవాబు మనకు ఇస్తాడు. అసలు దేవుని పని ఏంటో తెలుసా? దేవుని పని, దేవునికి చాలా పనులు ఉన్నాయి. అందులో ముఖ్యమైన పని ఏంటంటే మన ప్రార్థనలకు జవాబు ఇవ్వటమే దేవుని ముఖ్యమైన పని.
హల్లెలూయా.
హల్లెలూయా. మనం అడిగేదాన్ని ఇవ్వటమే దేవుని ముఖ్యమైన పని. దేవుడు దేంట్లో బిజీగా ఉంటాడో తెలుసా? మనం అడిగినవి ఇవ్వటంలో బిజీగా ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. నా బిడ్డలు ఏం అడుగుతారో నేను ఇవ్వాలి, నా బిడ్డలు ఏం మొరపెడతారో నేను వినాలి, నా బిడ్డలకు ఏ అవసరం ఉందో వాళ్ళు నా దగ్గరికి ఏ మనవిని, ఏ అంశాన్ని తీసుకొస్తారో దాన్ని నేను ఇవ్వాలి అనే పనిలో ఆయన బిజీగా ఉంటాడు. అందుకని మన దేవుడు అన్యాయస్తుడు కాదే, మన దేవుడు రొట్టెని అడిగితే రాయినిచ్చేవాడు కాదే, చేపను అడిగితే పామునిచ్చేవాడు కాదే, గుడ్డుని అడిగితే తేలునిచ్చేవాడు కాదే, ఏ అడిగితే అది ఇచ్చేవాడు కదా, ఎక్కడ తడితే అక్కడ తీసేవాడు కదా, వెతికితే దొరికేవాడు కదా. మరి అలాంటి దేవునికి మనం పదే పదే ఒక అంశాన్ని పెట్టుకొని ఒక గురి కలిగి మనం ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా ఆలకించి తగిన సమయంలో తగిన రీతిగా మనకు ఉపయోగపడే విధంగా ఆయన న్యాయము తీరుస్తాడు, జవాబిస్తాడు, అవసరాలు తీరుస్తాడు, మన ప్రార్థన అంగీకరిస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. అందుకని మీరు ఎక్కువ సమయం ప్రార్థించాలంటే ఒకటి స్వేచ్ఛ ప్రార్థన విధానం, రెండోది ఈ అంశ ప్రార్థన. ఈ అంశ ప్రార్థనలో ఒక గురి ఉండాలి, ఒక అంశం ఉండాలి. దాని కొరకు పదే పదే ప్రార్థించాలి. ఈ విధవరాలు మాటి మాటికి అన్యాయస్తుని అడిగినట్లుగా మనం దేవుణ్ణి అడగాలి. తర్వాత ఈ ఈ స్నేహితుడు రొట్టె కోసం పదే పదే తలుపు కొట్టి అడిగినట్లుగా మనం దేవుని కొరకు ఒక అంశం పెట్టుకొని, ఇతను ఏమడిగాడు స్నేహితుడు? రొట్టె. ఇంక రెండో అంశం లేదు అక్కడ. ఒక్క రొట్టె కోసమే పద్దాకలు అడిగాడు. దేవునికి స్తోత్రం. ఏ వేరే అంశం ఉంది అందులో? వేరే పాయింట్స్ ఉన్నాయా? ఒక్క రొట్టె ఆయన ప్రార్థనా అంశం. నా స్నేహితులు వచ్చారు రొట్టె, స్నేహితులు వచ్చారు రొట్టెలు, స్నేహితులు వచ్చారు రొట్టెలు. మళ్ళీ నేను స్పష్టంగా అడుగుతుండే, మూడు రొట్టెలు కావాలి.
కావాలి.
ఎన్ని రొట్టెలు కావాలి? అందుకే దేవుణ్ణి అడిగేది ఒక అంశము ఉండాలి, దాంట్లో ఒక స్పష్టత కూడా ఉండాలి. ఇందాక పెళ్లి కొడుకు కావాలంటే ఎలాంటి వాడు కావాలి నీకు? ఎలాంటి వాడు కావాలని స్పష్టంగా అడిగినప్పుడు దేవుడు ఆమెకి ఇచ్చాడు. ఈయన కూడా మూడు రొట్టెలు కావాలి అని స్పష్టంగా ఒక అంశం పెట్టుకొని అడుగుతుండో ఖచ్చితంగా స్నేహితులు లెగిసి ఇచ్చాడు. విధవరాలు కూడా నాకు న్యాయం తీర్చు, ఒకటే అంశం ఆమెకి. ప్రార్థన అంశం ఎన్ని ఆమె ఎన్ని ప్రా
నాయన.
ఈ విధవరాలకి ఎన్ని ప్రార్థనా అంశాలు ఉన్నాయి?
ఒకటే
ఒకటే ప్రార్థనా అంశం. ఏంటది?
నాయింది.
నాకు న్యాయం తీర్చు. మన విషయంలో కూడా ఈ అంశ ప్రార్థనలో ఒక విషయాన్ని మనం దేవుని ఎదుట పెట్టి గురి కలిగి దాని కొరకు విసుకకుండా విసుకకుండా నిరాశ చెందకుండా, అవిశ్వాసం చెందకుండా, నీరసించిపోకుండా నమ్మకంతో దేవుడు నాకు ఇస్తాడు, నాకు చేస్తాడు అని నువ్వు మొరపెట్టగలిగితే నా దేవుడు నీకు కొద్ది కాలానికే దానిని ఇస్తాడు.
హల్లెలూయా.
అది నువ్వు ఏ అంశమన్నా పెట్టుకో, అది దేవుని చిత్తములో నీకు ఉపయోగపడేది, నీ భక్తికి ఉపయోగపడేది, నీ కుటుంబానికి ఉపయోగపడేది, నీ సంఘానికి ఉపయోగపడేది. అది దేనినైనా పెట్టుకో, అది దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. మన దేవుడు అడిగితే ఇచ్చే దేవుడు. ఒక అంశాన్ని ఒక ఎదుట ఒక వ్యక్తి కొరకు నువ్వు దేన్ని పెట్టుకుంటావో తెలియదు, కానీ ఒక గురి కలిగి నువ్వు ప్రార్థన చేస్తే నా దేవుడు దాన్ని అంగీకరిస్తాడు, ఇస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అదే అంశ ప్రార్థనా విధానంలో మనం ప్రార్థన చేస్తే ఒక అంశం కొరకు ఎక్కువ సమయం మనం ప్రార్థన చేస్తాం, ఎక్కువసేపు దేవునితో గడిపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక నుంచి మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు స్వేచ్ఛ ప్రార్థన విధానాన్ని ఉపయోగించండి. రెండోది అంశ ప్రార్థన ఉపయోగించండి. అంటే ఒక అంశాన్ని పెట్టుకోండి, ఒక గురి పెట్టుకోండి, దాని కొరకు పదే పదే పద్దాక ప్రార్థన చేయండి. ఒక రోజుకు దానికి నువ్వు జవాబు పొందుకుంటావు.
హల్లెలూయా.
అదే అంశ ప్రార్థన. అలా చేయండి. ఒక్కొక్క అంశం కోసం ఒక్కొక్క అరగంట చేయండి. నాలుగు అంశాలు తీసుకుంటే రెండు గంటల ప్రార్థన అయిపోద్ది. అందుకని ఎక్కువసేపు ప్రార్థించాలని ఆశ ఉంది కదా, అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక అంశం తీసుకోండి, ఫలానా దాని కొరకు దాని ముందు పెట్టుకోండి. ఆ అంశం కొరకు ఏమేం కావాలో ఆలోచించుకోండి, సిద్ధపరచుకోండి. ఇది దేవుని చిత్తం, ఇది దేవునికి ఇష్టం, ఎట్లా ప్రార్థన చేస్తానే దాని కొరకు ప్రార్థన చేయండి. దేవుడు ఖచ్చితంగా వింటాడు, జవాబుని ఇస్తాడు. మన దేవుడు రాతి రొట్టె అడిగితే రాయిడు, ఏది అడిగితే అదే ఇస్తాడు. అలాంటి దేవుడు మనకున్నాడు. ఒక అంశాన్ని పెట్టుకొని ప్రార్థన చేయండి. ఎక్కువ సమయం ప్రార్థిస్తారు, ప్లస్ జవాబును కూడా పొందుకుంటాడు. విసుకక ప్రార్థించినప్పుడు దేవుడు విసికేవాడు కాదు. అందుకే మనం విసుక్కుండా, అవిశ్వాసం లేకుండా, నిరాశ లేకుండా ప్రార్థన చేసి అడిగితే దేవుడు ఖచ్చితంగా మనకు దయచేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి ఇచ్చునుగాక.